హాయ్ అండి అందరు ఎలా ఉన్నారు నేనైతే చాలా బాగున్నాను మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి మనకైతే శ్రావణ మాసం వచ్చేసింది కదండి శ్రావణ మాసం అంటేనే ప్రతిరోజు పండగే కదా మనం పౌర్ణమికి ముందు రోజు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాం కదండి వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని మన శక్తి కొలది అలంకరించుకుంటూ ఉంటాం ఈ మధ్య కాలంలో అందరూ కూడా అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేస్తున్నారు కదండి నాకు తెలిసిన విధంగా అమ్మవారిని చీర ఎలా కట్టాలి అమ్మవారిని అందంగా ఎలా రెడీ చేయాలి నా నేను చేసుకునే విధంగా మీతో కూడా షేర్ చేసుకుంటానండి అమ్మవారికి చీర కట్టడానికైతే ఒక చీరని తీసుకొని ముందైతే మడ మడతలు మొత్తం తీసేయాలండి ఇలా రెండు పొరల మీద వేసుకోవాలి ముందైతే అమ్మవారి చీరని ఫోల్డ్ చేసుకోవడానికి ముందు నేల మీద అయితే చేసుకునేటప్పుడు అయితే చేప వేసుకోండి చేప కుదరదు అనుకుంటే నేలని తుడుచుకొని అప్పుడు చీరని పరుచుకోండి ముందుగా చీరను అయితే రెండు మడతల మీద పెట్టుకోవాలండి అంచు కనపడేలాగా అంచు కనపడే పట్టు చీరలు అయితే అమ్మవారికి అందంగా కనిపిస్తూ ఉంటాయి సిల్క్ చీరలు అయితే అంత మంచిగా అనిపించదు ఇలా రెండు మడతల మీద వేసుకున్న తర్వాత మనం కట్జంగా ఉంటుంది కదండి కట్జంగ నుంచి ఈ విధంగా ఫిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలండి మనం కుర్చీలు ఎలా పోసుకుంటామో అలా రెండు చేతులతో ఈ విధంగా వేసుకుంటూ అంతా ఒకసారి పట్టుకోలేం కాబట్టి సగం దూరం సగం దూరం అనుకుంటూ వెళ్ళి క్లిప్స్ పెట్టుకోవాలండి మనం ఇంతకుముందు ఎప్పుడు అమ్మవారికి చీర కట్టలేదు ఈ సంవత్సరం చీర కట్టొచ్చా అనుకుంటే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి చీర కట్టుకో కట్టొచ్చండి కట్టి అందంగా అలంకరించుకోవచ్చు మనం లాస్ట్ ఇయర్ కట్టకపోయినా ఈ ఇయర్ కట్టాలంటే అందులో తప్పేముండదండి చక్కగా అమ్మవారికి చీర కట్టి అమ్మవారిని పూజించవచ్చు అలానే మనం అమ్మవారికి చీర కట్టేటప్పుడు కొత్త చీర మాత్రమే కట్టాలండి మనం కట్టుకున్న చీర అలాంటివి కట్టకూడదు అమ్మవారికి ప్రత్యేకంగా చీర తీసుకొచ్చి కట్టాలి అమ్మవారి దగ్గర మనం తాంబూలంలో చీర పెట్టుకుంటాం కదండీ అందుకోసం ఒక చీర అలానే అమ్మవారికి కట్టడానికి ఒక చీర అయితే తెచ్చుకోవాలి ఒకవేళ మా దగ్గర ఒక చీరే ఉంది అనుకుంటే అమ్మవారికి మీ దగ్గర ఉన్న చీర కట్టేయండి మీది అమ్మవారి తాంబూలంలో జాకెట్ ముక్క అయినా పెట్టుకోవచ్చు ఆ తర్వాత ఫైట్ కోసం అయితే ఫైట్ జంగ్ని కూడా ఈ విధంగా పిలిచి పెట్టుకోవాలండి ఈ విధంగా పిల్స్ పెట్టుకుంటూ బట్టల క్లిప్లు అయితే పెట్టుకోవాలి అన్ని పిల్స్ కూడా సమానంగా పెట్టుకోవాలండి అన్ని కుచ్చీళ్ళు నీట్గా పెట్టుకోవాలి పైడ్జంగా అయితే రెడీ అయిపోయింది దగ్గర దగ్గరగా క్లిప్పులు పెట్టుకోవాలండి ఎందుకంటే పిల్స్ ఒకటి మిస్ అయినా మళ్ళీ కుదరదు కదా అందుకు మీ దగ్గర అమ్మవారి ఫేస్ లేకపోయినా సరే ఇలా శారీ డ్రాపింగ్ చేసుకోవచ్చండి నార్మల్గా కొబ్బరికాయని పెట్టుకొని కొబ్బరికాయకి పసుపు రాసి అమ్మవారికి తిలకం దిద్ది అంటే కుంకుమతో కళ్యాణ తిలకం బొట్టు పెట్టి అమ్మవారిగా భావించి పెట్టుకోవచ్చండి ఇప్పుడైతే ఇప్పుడున్న రోజులు అయితే అందరి దగ్గర అయితే ఫేస్లు ఉన్నాయి కదా ఆ కొబ్బరికాయకే అమ్మవారి ఫేస్ పెట్టొచ్చు ఒకవేళ లేని పక్షంలో అలా అయినా పెట్టుకోవచ్చండి అమ్మవారికి చీర కట్టడానికైతే ముందైతే నేను చీరను అయితే రెడీ చేసి ఈ విధంగా పెట్టుకున్నానండి మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే మీరు పిల్స్ పెట్టుకున్న తర్వాత ఒకసారి ఐరన్ చేయండి ఆ పిల్స్ అనేవి అలాగే నిలబడి ఉంటాయి ఇక నేను అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేయడానికి అయితే ఒక పోపు డబ్బాలు తీసుకున్నానండి ఇందులో బియ్యం నింపుకోవాలి ఒక తెపాలు అయితే తీసుకున్నాను ఒక రాగి చెంబు అయితే తీసుకున్నానండి స్టీల్ అయినా తీసుకోవచ్చు ఆ రాగి చెంబుకి వెనక భాగంలో ఒక కర్రను అయితే ఒక తాడుతో కట్టాలండి ఎందుకంటే అమ్మవారి చేతుల్లాగా భావించాలి కాబట్టి అలానే ఒక ఒక తెపాలు లాంటిది పెట్టాను కదా ఎందుకు అంటే ఒక తాడైతే కట్టానండి ఎందుకంటే అమ్మవారి కుర్చీల్ని అందులో దింపడానికి అలా దింపేసి మొత్తం అన్ని ఫిల్ చేశాం కదా దింపేసి ఆ పైడ్ జంగిని ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి వేయాలండి మీరు వీడియోలో చూసినట్టయితే మంచిగా అర్థమవుతుంది నాకు చెప్పడం అంత వీలు అవ్వట్లేదు అమ్మవారి పైడ్ జంగిని బ్యాక్ సైడ్ నుంచి పైకి తల పైకి దాకా వేసి మళ్ళీ ఇటు సైడ్కి అయితే వేసానండి తర్వాత మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని అందంగా అలంకరించుకోవచ్చు ముందుగా మనం వేసుకున్న నగలు అమ్మవారికి వేయకూడదండి అందుకని అమ్మ మనం వేసుకున్న నగలని పాలలో కానీ పసుపు నీళ్ళలో కానీ శుభ్రం చేసుకున్న తర్వాత అమ్మవారికి అయితే వేయవచ్చు అమ్మవారికి చక్కగా కుంకుమ పొట్టు పెట్టుకొని మెళ్ళో పసుపు కొమ్ము కానీ లేకపోతే ఇలా నెక్లెస్లు కానీ మీ దగ్గర ఏవి ఉంటే అవి వేయొచ్చు కొత్తవి అయితే బంగారు నగలైనా వేయచ్చు అండి అలానే కొత్తవి ఉంటే నల్లపూసలు కూడా వేయొచ్చు మీ మీ స్తోమతను బట్టి అమ్మవారిని అందంగా అలంకరించుకోవచ్చు అండి నేనైతే ఈ విధంగా రెడీ చేశాను ఒక పూల దండ ఉంటే ఈ విధంగా వేయండి చాలా బాగుంటుంది అమ్మవారికి అయితే చక్కగా లెగ్స్ హ్యాండ్స్ అన్ని బయట దొరుకుతున్నాయండి అలానే అమ్మవారిని రెడీ చేసుకోవడానికి స్టాండ్స్ కూడా దొరుకుతున్నాయి నా దగ్గర అయితే ఏమీ లేవండి నేను ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఈ విధంగా అమ్మవారిని అందంగా అలంకరించుకున్నాను చీరతోనే అని కాదండి రెండు జాకెట్ ముక్కలతో కూడా ఈ విధంగానే అమ్మవారిని అందంగా అలంకరించుకోవచ్చు నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి ఫ్రెండ్స్ కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ ఫర్ వాచింగ్ బాయ్ అండి